వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో క్రెడిట్ కార్డు వాడుతున్న వారందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అలాగే కొన్ని ముఖ్యమైన బంపర్ ఆఫర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ని అయితే చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఉచితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. క్రెడిట్ కార్డు వాడుతున్న వాళ్ళకి ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అయితే రోజువారీ జీవితంలో వివిధ రకాల పేమెంట్లు చేయడానికి క్రెడిట్ కార్డులు బెస్ట్ ఆప్షన్గా మారాయి. వడ్డీ లేకుండా క్రెడిట్ ఆప్షన్ పేమెంట్స్పై రివార్డులు అందిస్తుండడంతో ఎక్కువ మంది వీటిని వాడుతున్నారు. అయితే ఏదైనా వస్తువును కొనుగోలు చేయడానికి కూడా సరిపడ డబ్బులు లేనప్పుడు క్రెడిట్ కార్డుతో కొనుగోలు చేయవచ్చు. అయితే welcome బోనస్లు, షాపింగ్ డిస్కౌంట్లు వీటిని మరింత ఆకర్షణీయంగా మారుస్తున్నాయి. అయితే ఇటీవల కాలంలో రూపాయి క్రెడిట్ కార్డుల వినియోగం కూడా పెరుగుతుంది. అయితే రూపాయి క్రెడిట్ కార్డుల వీసా, మాస్టర్ కార్డు తరహాలోనే భారతదేశంలో విదేశాలలో వస్తువులు, సేవలకు పేమెంట్స్ కోసం వాడుకోవచ్చు. వీటిని యూపీఐ అకౌంట్లకు లింక్ కూడా చేసుకోవచ్చు. మొత్తానికి ఈ మధ్యకాలంలో గూగుల్ పే కానివ్వండి, అలాగే ఫోన్పే కానివ్వండి, ఇతర యూపీఐ అకౌంట్లు అన్నింటిలో కూడా దీనికైతే లింక్ చేసుకోవచ్చు. మొత్తానికి ఇప్పటికే యూపీఐ వాడకం అనేది చాలా ఎక్కువగా అయిందని చెప్పుకోవాలి. క్యూఆర్ కోడ్ ద్వారా మర్చెంట్స్ అకౌంట్స్ ఈజీగా పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతం మన దేశంలో చాలా బ్యాంకులు రూపే క్రెడిట్ కార్డులను అయితే అందిస్తున్నాయి. వీటి ఫీచర్లు, బెనిఫిట్స్, ఆఫర్లు ఎలా ఉందనేది అయితే ఒక లుక్ వేద్దాం. ప్రతి బ్యాంకుకి సంబంధించిన క్రెడిట్ కార్డు వివరాలు, ఆఫర్ల కోసం అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ముందుగా ఐడిఎఫ్సి బ్యాంకుకి సంబంధించిన క్రెడిట్ కార్డు వివరాలు అయితే చూద్దాం. I D F C first power plus credit card అయితే దీనికి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. I D F C first power plus credit card annual fee అనేది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా అయితే ఉంది. అయితే ఇది ఫ్యూయల్, ఈఎంఐ ట్రాన్సాక్షన్లపై క్యాష్ బ్యాక్తో పాటుగా ఎయిర్పోర్ట్ లాంచ్లు, అలాగే రోడ్ సైడ్ అసి అసిస్టెన్స్కు ఫ్రీ యాక్సెస్ అయితే ఇస్తుంది. మరియు ఫుడ్ డెలివరీ, కార్ రెంటల్స్ మరిన్నిటిపై అయితే డిస్కౌంట్లు అనేది అందిస్తుంది. ఇక Axis bank Indian oil credit card వివరాలు చూసినట్లయితే Axis bank Indian oil credit కార్డుకు యాన్యువల్ ఫీజు అనేది ఐదు వందల రూపాయలుగా అయితే ఉంది. ఇకపోతే ఫ్యూయల్ ట్రాన్సాక్షన్లపై వంద శాతం క్యాష్ బ్యాక్, అలా విధంగా ఫ్యూయల్ ఆన్లైన్ కొనుగోలుపై రివార్డ్ పాయింట్లు, ఇకపోతే సినిమా, డైనింగ్ ఖర్చులపై తగ్గి తగ్గింపులు ఉంటాయన్నమాట. మరియు అదేవిధంగా నిర్దిష్ట మొత్తంలో ఖర్చు చేస్తే యాన్యువల్ ఫీజు అనేది మాఫీ అవుతుంది. నిజంగా ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఇక ఎస్బీఐ ట్రావెల్ క్రెడిట్ కార్డు వివరాలు చూసుకున్నట్లయితే State Bank of India travel credit కార్డుకి ఏడాదికి ఐదు వందల రూపాయల దగ్గర పడుతుంది. అంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా అయితే ఉంది. యాన్యువల్ ఫీజు అనేది చెల్లించాలి. ఈ కార్డు welcome బోనస్లు ఇటువంటివి బెనిఫిట్స్ అన్నీ కూడా ఉంటాయి. అలాగే ట్రావెల్ బుకింగ్లపై డిస్కౌంట్లు, ఇతర ఖర్చులపై రివార్డు పాయింట్లు ఈ ఆఫర్లు అయితే చేస్తూ ఉంది. ఫ్యూయల్ సర్ఛార్జ్ మినహాయింపు అనేది అయితే పొందవచ్చు. ఇక మొత్తానికి S B I simply save credit card అనమాట. సింప్లీ సేవ్ క్రెడిట్ కార్డ్ అనేది మీలో చాలామంది వినే ఉంటారు. అయితే ఇది కూడా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఖర్చు అవుతుంది యాన్యువల్ ఫీజు అనేది. అదనపు రివార్డ్ పాయింట్లు, అదేవిధంగా స్పెసిఫిక్ కేటగిరీలపై రివార్డ్ పాయింట్లు, ఇకపోతే ఫ్యూయల్ సర్చార్జ్ మినహాయింపు అనేది అయితే లభిస్తుంది. యాన్యువల్ ఫీజుల మినహాయింపు అనేది కూడా ఇందులో పొందవచ్చు అనమాట. ఇకపోతే H D F C I R C T C credit card అనమాట. హెచ్డిఎఫ్సి ఐఆర్సిటీసీ క్రెడిట్ కార్డుకి సంవత్సరానికి ఐదు వందల రూపాయలు యాన్యువల్ ఫీజు అనేది చెల్లించాలి. Welcome gift వచ్ అలాగే వర్చువల్, ఇకపోతే రిటైల్ మరియు ట్రైన్ ట్రాన్సాక్షన్లపై అయితే రివార్డ్ పాయింట్లు అనేది పొందవచ్చు. మొత్తానికి ఇది కూడా ఒక మంచి విషయం అనే చెప్పుకోవాలి. ఫ్యూయల్ సర్చార్జ్ మాఫీ వంటి ప్రయోజనాలు కూడా ఇందులో అయితే ఉంటాయి. మరి మిగతాకి సంబంధించిన వివరాలన్నీ కూడా స్క్రీన్ మీద అయితే మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క అప్డేట్స్ని కూడా మీరు గమనించవచ్చు. మరి మొత్తం వీడియో అనేది లెంత్ అయిపోతుంది కాబట్టి మీకు ఇక్కడ పాయింట్స్ అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు కొంత యూజ్ అనుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి లైక్ వీడియో వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.